వనపర్తి జిల్లా కొత్తకోట టౌన్లో వినాయక చవితి సందర్భంగా ఉచితంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్న చత్రపతి శివాజీ మహారాజ్ వాకింగ్ క్లబ్ సభ్యులు. ఈ సందర్భంగా పర్యావరణాన్ని రక్షించాలని లప్పం మరియు మిశ్రమ రంగులతో తయారుచేసిన విగ్రహాలు వాడడం వల్ల నిమజ్జనం అనంతరం నీటి కాలుష్యం జరుగుతుందని తెలియజేశారు. పర్యావరణాన్ని రక్షించడం అందరి బాధ్యత. పర్యావరణాన్ని కాపాడడానికి మా వంతుగా వాకింగ్ క్లబ్ ఆధ్వర్యంలో మట్టితో తయారుచేసిన వినాయక విగ్రహాలను పంపిణీ చేయడం జరిగిందని చత్రపతి శివాజీ వాకింగ్ క్లబ్ నిర్వాహకులు గండు రవీందర్ తెలియజేశారు.
ఇవాళ అంతా నీది ఎక్కువైపోయింది, మొత్తం నీవే ఉన్నావు.
మన మార్కెట్ ఉండే మాజీ
ఉండండి, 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 ఉండండి.
వైస్ ప్రెసిడెంట్.
కొత్తకోట ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం కొత్తకోట పట్టణ చౌరస్తాలో వినాయకుని చవితి రోజు పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా వంతు సామాజిక సేవా దృక్పథంతో మేము ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందుకు కొత్తకోట ప్రజల నుంచి ఎంతో హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అందుకు మాకెంతో సంతోషం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
వినోద్, ఏం తెచ్చుతున్నావు?
మీ షాప్ ఏడుంది సీను?
అన్న కూడా మీ చెల్లెలు తెచ్చాడు చూడు ఎదురుగా.
నువ్వు అనుకో, నేను చెప్తా.
నేను ఆడు బాత్రూమ్ చేస్తా.
ఏ అరే
ఇక్కడ చూడు, టీవీ నైన్ లెక్క వస్తుంది చూడు.
ఇంకా.
ఈ అమ్మ బాగా కనపడాలి.
రంగు రంగులు అద్దుతున్నా ఉందా ఏమన్నా రంగు?
తయారు చేస్తున్నాం, రంగు కాదు.
చెప్పండి చెప్పండి మీ పేరు?
కొన్నాను మట్టి విగ్రహాలు కాలుష్యం అవుతున్నాయి తీయొద్దు అని మట్టి విగ్రహాలతోన మంచిగా కాలుష్యం జరగదనే ఉద్దేశంతోన మట్టి విగ్రహాలు చేస్తున్నాం.
ఉమ్. పర్యావరణ రహిత విగ్రహాలు తయారు చేస్తున్నారు.
పర్యావరణ రక్షణ కోసం తయారు చేస్తున్నాం.
ఉమ్.
అందుకోసం అందరూ ఇవే కొనాలని అనుకుంటున్నాం.
కాబట్టి మీరు
అందరూ ఇవే పెట్టాలని ఆశిస్తున్నాం. అందరూ అందరికి బాగుంటుంది, పర్యావరణ కాలుష్యం కూడా కాకుండా ఉంటుంది. అందరూ మా దగ్గర కొత్తకోట గణేష్ కిరాణా దగ్గర.
ప్రవీణ్ అన్న.
కవర్ ఎంత పెద్ద ఉంది అది, ఐదు కిలోల కవరు, ఇది రెండు కిలోల కవరు. దాంట్లో పడ్డట్టు కనబడుతుంది. అది దీ అది దీంట్లో దిగుతుంది అంటున్నాడు. ఏం కాదు, అది గట్టిగానే ఉంది, బాగానే ఉంది అది కవర్. సరే సరేలే, మీ ఆలోచన. అది దీంట్లో పట్టదు. అది ఐదు కిలోల.
మొత్తం మేడం గిర్మా పిల్లలు పోతే మంచి ఫోటో తీయొచ్చు. లేవల్.
ఏమి ఏమి ఏమి
బాగుంది అనిపిస్తున్నావు ఎట్లా?
కాదు, ఇవన్నీ అమ్ముతున్నారు కదా.
ఆ.
ఎవరికన్నా ఒకరికి ఇవ్వండి.
నేనే పర్యావరణం అన్న చెప్తా అన్న చెప్తాడు రెండు రవీందర్ గౌడ్
మాట్లాడుతున్నా. కొత్తకోట టౌన్లో చౌరస్తాలో ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈరోజు మా ఛత్రపతి వాకింగ్ సభ్యుడైనటువంటి శ్రీ గండు రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో మట్టి వినాయకులను అందజేయడము జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నా.
భాస్కర్ అన్న ఇట్లా రండి.
ఏయ్,
ఏ ఆగు, ఆగు బాబు.
పిల్లలు ఎందుకు తీసుకుపోతున్నారు?
కొత్తకోట చౌరస్తాలో ఛత్రపతి శివాజీ వాకింగ్ క్లబ్ తరపున సభ్యుని సభ్యుడైనటువంటి మా గండు రవీందర్ గౌడు గారి ఆధ్వర్యంలో మట్టి వినాయకులను ఉచిత పంపిణీ కార్యక్రమం జరపడం జరిగింది. ఈరోజు అందరికీ వినాయకులందరికీ మట్టి వినాయకులు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పర్యావరణ దానికై రక్షణకై మనం మట్టి వినాయకులు పెట్టవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గణేష్ మహారాజ్ కి
ఛత్రపతి వాకింగ్ క్లబ్ తరపున.
ప్రతి సంవత్సరం ఇస్తానని చెప్పి.
కొత్తకోట ప్రజలకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం మట్టి వినాయకులను పర్యావరణ పరిరక్షణలో భాగంగా మా వంతు సామాజిక సేవా దృక్పథంతో ప్రతి సంవత్సరం మట్టి వినాయకులను పంపిణీ చేయడం జరుగుతుంది. ఇటు కార్యక్రమము ప్రతి సంవత్సరం మన వనపర్తి జిల్లా కలెక్టర్ చేత మట్టి వినాయకుల ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండు రోజుల క్రిందట మన గౌరవ కలెక్టర్ గారు వారి చేతుల నుండి మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం గురించి ఆవిష్కరించి వారి సందేశానుసారం ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు కావచ్చు, నరేంద్ర మోడీ గారి స్వచ్ఛ భారత్ వారి సూచన మేరకు కావచ్చు, పరిరక్షణలో వాతావరణ ఈ మార్పులకు అనేక వాతావరణ కాలుష్యాలకు కారణం చాలా రకాలమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు భాగంలో భాగంగా మట్టి వినాయకులను పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం మేము చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మన కొత్తకోట పట్టణ చౌరస్తాలో మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మా వంతు సే బాధ్యతగా మేము భావిస్తా ఉన్నాం. నమస్కారం, ధన్యవాదాలు.
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
ఎవరికన్నా అందిస్తారా?
పిల్లలు
సైడ్ జరండి, సైడ్. వెనక్కి రా, వెనక్కి.
ఇక్కడ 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 దింపుకో అన్న.
కొంచెం వెనక్కుండు ఈ పెద్ద భయ్యా, వెనక్కుండు.